చిట్టినాయుడు టీడీపీలోనే ఉన్నారా? గాంధీపై చెప్తున్న లాజిక్ ఆయనకు కూడా వర్తిస్తుందా? అతి తెలివితో కోర్టును మోసం చేయలేరు. ఓటుకు నోటు దొంగను రక్షిస్తున్నది ఎవరు? కాంగ్రెస్ పాలనలో వ్యవసాయానికి count down. BRS working president KTR fire. Pharma city ఉన్నట్టా లేనట్టా? కొనసాగించకపోతే భూములు రైతులకు ఇచ్చేయాలి, లేకపోతే పోరాటమే. సీఎంకు లేఖలో కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మంత్రి శ్రీధర్ బాబు చెప్తున్న లాజిక్ ప్రకారం ముఖ్యమంత్రి revanth reddy ఇంకా టీడీపీలోనే ఉన్నారా అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. అతి తెలివి మంత్రి మీ చిట్టినాయుడు ఇంకా టీడీపీలోనే ఉన్నారా అని ఎక్స్ ద్వారా నిలదీశారు మంత్రి. దుద్దిల్లా చెప్తున్నది నిజమే అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇండ్ల చుట్టూ తిరిగి కాంగ్రెస్ కాండువాలు కప్పింది ఎవరు? ఇదే ఎనుముల revanth reddy కదా. అయ్యా చిట్టినాయుడు అంటే ఎక్కడున్నాడు? ఈ చిట్టినాయుడు ఎవరు? ఈ కథ ఎవరు ఎవరు అనేది ఒక్కసారి మాకు చెప్పాలి. చిట్టినాయుడు ఎక్కడ ఉన్నాడు, ఏం కథ అనేది మరి మాకైతే ఇప్పటి వరకు తెలియదు. ఆ చిట్టినాయుడు ఎవరు, ఆ కథ ఏంది, ఈ ముచ్చట ఏందో ఒక్కసారి మాకు తెలియాలి. మాకు కూడా చాలా అవసరం. ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా ఈ విషయం తెలవాలి. ఆ చిట్టినాయుడు ఎవడు, ఆ చిట్టినాయుడు ఎవరు మాకు కూడా తెలియదు. చిట్టినాయుడు ఎవరు అని తెలుసుకోవాలని గూగుల్లో కూడా సెర్చ్ చేసిన చిట్టినాయుడు ఎవరు అంటే ఏం చూపెడతలేదు. అది వేరే వేరే వాళ్ళ పేరు వస్తుంది. మరి మీ ఎవరు ఆయన అనేది మాకు కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఆసక్తికరంగా ఉన్నది. మరి ఎనుముల రేవంత్ రెడ్డినే ఉద్దేశించి చిట్టినాయుడు అంటున్నారా, మరి ఇంకేమంటున్నారు అనేది కూడా మాకు కూడా తెలవాలి, తెలియదు. జర మా ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy పోయి జిట్టా బాలకృష్ణ కుటుంబాన్ని జర పరామర్శించు. తెలంగాణ ఉద్యమంలో నల్గొండ జిల్లా ఫ్లోరైడ్కు సంబంధించి అద్భుతమైన పోరాటం చేసిన గొప్ప వ్యక్తి జిట్టా బాలకృష్ణారెడ్డి గారు. మరి వారి కుటుంబాన్ని పరామర్శించి వారికి ఏమైనా సహాయ సహకారాలు ఉంటే చేయవయ్యా ముఖ్యమంత్రి. ఎందుకంటే ఉద్యమకారుడైనే, ఆయన లాంటి గొప్ప నాయకుని మళ్ళీ తీసుకురాలేము మేము.